ఆడవారు కొంచెం సమయం కేటాయించి వీటిని వినండి. వంటగదిలో ఏ వస్తువులను ఉంచడం వలన అలక్ష్మి ఇంటిలోకి ప్రవేశిస్తుందో మరియు కొన్ని వస్తువులు మన చేతి నుండి జారితే వాటికి ఏ పరిహారం చేయాలి, వంటగదిలో ఖాళీగా ఉంచకూడని వస్తువులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గ్రంథాల ప్రకారం ఈ వస్తువులను కనుక మీరు వంటగదిలో ఉంచితే అనారోగ్య సమస్యలు మరియు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా కొన్ని వస్తువులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో ఉంచకూడదు. చాలామంది ఇంటిని చీపురుతో తుడిచిన తర్వాత ఆ చీపురును తీసుకుని వెళ్ళి వంటగదిలో పెడుతూ ఉంటారు. ఇలా చీపురును వంటగదిలో పెట్టడం వలన అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఇంకా వంటగదిలో పెట్టకూడని మరొక వస్తువు అద్దం. చాలామంది అద్దంను వంటగదిలో పెడుతూ ఉంటారు. వంటగదిలో చిన్న అద్దంను కూడా ఉంచకూడదు. ఎందుకంటే మనం గ్యాస్ పొయ్యిని వెలిగిస్తున్నప్పుడు దాని నుండి వచ్చిన మంట యొక్క ప్రతిబింబం అనేది అద్దంలో పడితే కనుక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలామంది విరిగిపోయిన గిన్నెలను, చుట్టబడిన పాత్రలను వంటగదిలో ఉంచడం వలన అన్నపూర్ణ యొక్క అనుగ్రహం కలగదు అని పండితులు చెబుతున్నారు. వంటగదిలో మందులను మరియు టాబ్లెట్స్లను ఉంచకూడదు. ఎందుకంటే వంటగదిలో ఉండే కొన్ని రకాలైన సుగంధ ద్రవ్యాల ప్రభావం అనేది ఆ మందులపై పడితే కనుక ఆ మందులు వేసుకోవడం వలన అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. వంటగదిలో కొన్ని వస్తువులు నిండుకోకుండా చూసుకోవాలి. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే ఉప్పును ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలా చూసుకోవాలి. వంటగదిలో ఉప్పు ఎప్పుడూ కూడా ఖాళీ అవ్వకూడదు. ఉప్పు వేసిన జాడీ అనేది ఎప్పుడూ కూడా నిండుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇక పవిత్రమైన మరొక వస్తువు పసుపు. పసుపు కూడా ఇంటిలో ఎప్పుడు కూడా నిండకూడదు. అదేవిధంగా ఇంటిలో బియ్యం మరియు గోధుమలు అయిపోకుండా చూసుకోవాలి. అదేవిధంగా గోధుమ పిండి కూడా వంటగదిలో అయిపోకుండా చూసుకోవాలి. ఇక ఇంటిలో వాడే అతి ముఖ్యమైన పదార్థం నూనె. నూనె కూడా ఇంట్లో అవ్వకుండా చూసుకోవాలి. పూజ చేసేటప్పుడు కొన్ని వస్తువులు మన చేతి నుండి జారిపోవడం గమనిస్తూ ఉంటారు. అయితే పూజ చేసిన తర్వాత కానీ, దీపారాధన చేసేటప్పుడు కానీ, దీపారాధన కుందెలను తీస్తున్నప్పుడు దీపారాధన కుందెలు చేతిలో నుండి జారి కిందకు పడిపోతే కనుక ఆర్థిక సమస్యలు రాబోతున్నాయని అర్థం. ఇలా జరిగితే కనుక మీరు తప్పకుండా సంధ్యా సమయంలో భగవంతుడికి దీపారాధన చేయాలి.
అదేవిధంగా రుద్రాక్షమాలతో జపం చేస్తూ ఉండగా సడన్గా రుద్రాక్షమాల జారి కిందకు పడిపోతే ఆర్థిక సమస్యలు మరియు అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని అర్థం. పూజ చేసేటప్పుడు పూజా పళ్ళెం కనుక కిందకు పడితే భగవంతుడి యొక్క అనుగ్రహం మనపై తగ్గుతుందని, కనుక ఇంకా భగవంతుడిపై మనసును లగ్నం చేసి పూజ చేయాలి అని పండితులు చెబుతున్నారు. నూనె చేతి నుండి జారి కిందకు పడిపోతే కనుక అది మానసిక ఒత్తిడికి గురవుతారని సంకేతం. ఇలా నూనె డబ్బా చేతి నుండి జారి కిందకు పడినప్పుడు సంధ్యా సమయంలో ఇంటిలో ఇంటి గుమ్మం గడప దగ్గర నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఒక్కోసారి మన చేతి నుండి ఉప్పు కిందకి పడిపోతే కనుక శుక్రవారం రోజున బొబ్బర్లను ఆవుకి ఆహారంగా పెట్టాలి. ఎందుకంటే ఉప్పు అనేది శుక్రగ్రహానికి సంబంధించినది. ఇలా చేతి నుండి ఉప్పు జారిపోతే శుక్రగ్రహం యొక్క ప్రభావం అనేది తగ్గుతుందని, కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించాలి. ఇక చాలామంది భయపడుతూ ఉంటారు, కుంకుమ అనేది చేతిలో నుండి కిందకు పడిందని, ఏదైనా అపశకునం జరుగుతుంది అని భయపడుతూ ఉంటారు. కానీ అలా భయపడవలసిన అవసరం లేదు. ఎవరి చేతిలో నుండి అయినా కుంకుమ జారి కింద పడినప్పుడు మీకు దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమార్చన చేయించడం వలన అంతా మంచి జరుగుతుంది. వంటగదిలో చాలామంది ఖాళీ బిందెలను ఉంచుతారు. ఎప్పుడూ కూడా బిందెలు లేదా కుండలు అనేవి నిండుగా ఉండేటట్టు చూసుకోవాలి. ఒకవేళ బిందె ఖాళీ అయితే కనుక వెంటనే వాటిని బోర్లించాలి. వంటగదిలో ఈశాన్య దిక్కున ఎప్పుడూ కూడా నిండు బిందెను ఉంచడం వలన ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. బాత్రూంలో ఎప్పుడూ కూడా రాత్రి సమయంలో ఖాళీ బకెట్ను ఉంచకూడదు. ఒకవేళ బకెట్లో నీరు లేకపోతే వాటిని బోర్లించాలి. ఇంటి గుమ్మం దగ్గర కూడా ఒక బకెట్తో నిండుగా నీళ్లను ఉంచడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. పూజగదిలో ఎప్పుడూ కూడా పంచపాత్ర నిండుగా నీటిని ఉంచాలి. ఇలా ఉంచడం వలన ఆ ఇంటిలో సంపదకు లోటు ఉండదు. అలాగే పూజా మందిరంలో ఎప్పుడూ కూడా ఏదైనా పుణ్యతీర్థం నుండి తీసుకువచ్చిన పవిత్రమైన జలాన్ని ఉంచడం వలన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన ఆ ఇంటిలో సిరి సంపదలకు లోటు ఉండదు.
పసుపు రంగు సకల సుఖాలకు సౌభాగ్యానికి చిహ్నము. ఎరుపు రంగు అభివృద్ధికి ఉత్తేజానికి చిహ్నంగా భావిస్తారు. ఇవి రెండు గుమ్మానికి ఉండడం వలన ఆ ఇంట్లో అభివృద్ధి అనేది ఎక్కువ అవుతుంది. పెళ్ళైన స్త్రీలు ఇంటిలో గుమ్మానికి ప్రతిరోజు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన వారి సౌభాగ్యం ఎక్కువ కాలం కొనసాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. పెళ్లి కాని స్త్రీలు కనుక ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టడం వలన వారికి త్వరలోనే పెళ్ళి అయ్యి మంచి భర్తను పిల్లలను పొందుతారని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇంటిలో ఈశాన్య దిక్కు అనేది చాలా శుభ్రంగా ఉండాలి. ఇంటి ఈశాన్య దిక్కు మరియు ఉత్తర దిక్కు అనేది శుభ్రంగా ఉంచడం వలన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈశాన్య దిక్కుకు అధిపతి ఈశ్వరుడు, ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడు. కనుక ఉత్తరం మరియు ఈశాన్య దిక్కులలో చెత్తా చెదారాన్ని ఉంచకూడదు. ఈశాన్య దిక్కులలో నీటి పాత్రను ఉంచడం మంచిదని వాస్తుశాస్త్రం చెబుతుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.